హాయ్ అండి, నమస్కారం అండి. ఈరోజు నేను మిరప తోటకి మందు కొడుతున్నా. మందులో పేరు ఏంటంటే జింగాల మరియు అగ్రిఫో. అది పావు కేజీ, ఇది పావు లీటరు. ఎకరానికి పావు లీటరు చొప్పున కొడుతున్నా. ఆరు ట్యాంకీలకి పావు లీటరు, ముప్పై రెండు సార్లు ఉంటాయి. ఎకరానికి పొడవు ఎక్కువ ఉంటుంది. ఈ బొబ్బ మిర్చిలో వాతావరణం కూల్గా ఉంది, బొబ్బ ఎక్కువ శాతం వస్తుంది. తెల్లదోమ వీటి వల్ల ఉధృతంగా ఉంది కాబట్టి కొడుతున్నా. ఇంకా వారం వరకు పనిచేస్తుంది ఇది, వారం వరకు పనిచేస్తుంది. కాబట్టి పత్తి చేలు బాగా వర్షం వల్ల బాగా తడిసి ఇబ్బందిగా ఉన్నాయి. ఇంతవరకు ఐదు రోజుల నుంచి తీవ్రంగా వర్షాల వలన పత్తి తీయటి కావట్లేదు. ఈ దీన్ని ఎకరానికి ముప్పై రెండు సార్లు ఉన్నాయి. ముప్పై రెండు సార్లలో నేను ఆరు ట్యాంకీలు కొడతా. ఆరు ట్యాంకీల్లో ఒక రెండు ట్యాంకీలు ఆ ధరన ఈ ధరన ఆరు ఆరు సార్లు కొడతా. ప్రస్తుతానికైతే ఐదు సార్లకు ఒక ట్యాంకీ కొడితే ముప్పై రెండు ట్యాంకీలు సరిపోతుంది. ఆరు ట్యాంకీలు ముప్పై రెండు సార్లు సరిపోతున్నాయి. ఈ విధంగా వాతావరణం కూల్గా ఉండటం వల్ల ఐదు రోజుల నుంచి వర్షభావం బాగా వస్తుంది. పత్తి అయితే కావట్లేదు. బాగా పత్తి ఖరాబ్ అయ్యి మొలకలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఇంకా ఇరవై తొమ్మిదో తారీఖు వరకు వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. ఈ తోటలో ఏమైతుందంటే ఈ వర్షభావం ఎక్కువ ఉండటం వలన నాలుగు రోజులకి ఐదు రోజులకే మందు కొట్టాల్సి వస్తుంది. ఐదు రోజుల క్రితమే నేను ప్లసివా అనే మందు కొట్టిన. అంతకంటే ముందు ఐదు రోజుల క్రితం డిషేడు ఇంకా అగ్రిపో రెండు కలిపి కొట్టి అప్పుడు కూడా దీని వలన దగ్గర దగ్గర కొట్టాల్సి వస్తుంది. మళ్ళీ ఒక ఐదో రోజు అకిరా అనే మందు ఉంది. అకిరా అని రెండు కలిపి కొట్టాలి. ఎక్కువ శాతం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ దానివల్ల దగ్గర దగ్గర నాలుగు రోజులకి ఐదు రోజులకి కొట్టాల్సి వస్తుంది. ఇంకా మళ్ళీ దగ్గర దగ్గరనే కొడుతున్నాం. మా వీడియో చూసినందుకు thank you.